ఒకానొకప్పుడు, ఒక అడవికి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామానికి చెందిన రాజు అనే ధైర్యవంతుడైన బాలుడు నివసించేవాడు. అతను తన చుట్టూ ఉన్న జంతువులను ప్రేమించేవాడు, కానీ గ్రామస్తులు అడవిలో నివసించే సింహాన్ని చూసి భయపడ్డారు. ఒక భయంకరమైన సింహం వారి పశువులను వేటాడి గ్రామం దగ్గరకు రావడం ప్రారంభించింది. గ్రామస్తులు భయపడి గ్రామ అధిపతి వద్దకు వెళ్ళారు. "సింహాన్ని ఎవరు తరిమికొడతారు?" అని అతను అడిగాడు. కానీ ఎవరూ ముందుకు అడుగు పెట్టే అంత ధైర్యం చేయలేదు. రాజు ముందుకు అడుగు పెట్టాడు. "నేను సింహంతో మాట్లాడతాను. దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి" అని అతను అడిగాడు. పెద్దలు నవ్వారు. "నువ్వు సింహాన్ని ఎదుర్కోవడానికి చాలా చిన్నవాడివి. అది నీకు హాని చేస్తుంది" అని వారు హెచ్చరించారు. కానీ రాజు దృఢంగా నిశ్చయించుకొని తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అతను సింహాన్ని వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడు. చివరికి, అది ఒక పెద్ద రాయిపై కూర్చొని ఉన్నట్లు చూశాడు. రాజు భయపడకుండా దాని దగ్గరికి వచ్చి, "ఓ శక్తివంతమైన సింహమా! నీకు ఆహారం అవసరమని నాకు తెలుసు. కానీ గ్రామస్తులు భయపడుతున్నారు. ప్రశాంతంగా జీవించడానికి మనం ఒక మార్గాన్ని కనుక్కోగలమా?" అని అన్నాడు. సింహం ఆశ్చర్యపోయింది. "నీకు నేనంటే భయం లేదా?" అని రాజును అడిగింది. రాజు నవ్వి, "నువ్వు స్వతహాగా రాజువి కాబట్టి నేను నీకు భయపడను. నిజమైన రాజు క్రూరంగా కాకుండా న్యాయంగా పరిపాలిస్తాడు" అని జవాబిచ్చాడు. సింహం ఒక్క క్షణం ఆలోచించింది. "నువ్వు చెప్పింది నిజమే. నేను ధైర్యాన్ని గౌరవిస్తాను. నేను ఇకపై నీ గ్రామానికి ఎటువంటి హాని చెయ్యను" అని రాజుతో చెప్పింది. ఇక రాజు సంతోషంగా గ్రామానికి తిరిగి వచ్చాడు. తరువాత సింహం తన ప్రామిస్ని నిలబెట్టుకుంది మరియు మళ్ళీ ఎప్పుడు గ్రామాన్ని ఇబ్బంది పెట్టలేదు. అందరూ రాజు ధైర్యాన్ని చూసి గర్వపడ్డారు. ఇక్కడ మనం నేర్చుకోవలసిన నీతి ఏమిటంటే, ధైర్యం, తెలివి మరియు నిజాయితీ కలిగినప్పుడు ఎన్నో గొప్ప విజయాలను సాధించవచ్చు. భయం అనేది బలం కాదు. నిజమైన బలం ధైర్యంలోనే ఉంది.